కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్య నందిత రోడ్డు ప్రమాద ఘటన మృతిపై శుక్రవారం పటాన్ చెరు పోలీస్ స్టేషన్లో అదనపు ఎస్పీ ప్రెస్ మీట్ పెట్టారు. ఎమ్మెల్యే కుటుంబ సభ్యులతో కలిసి సదాశివపేటలో దర్గాను దర్శించుకొని తిరిగి ప్రయాణంలో టిఫిన్ కోసం సంగారెడ్డి వైపు వచ్చే క్రమంలో ఓఆర్ఆర్పై కారు అదుపు తప్పి రైలింగ్ ఢీకొనడంతో ముందు కూర్చున్న లాస్య నందిత తీవ్రంగా గాయపడి మృతి చెందింది. డ్రైవర్ పిఏకు ప్రాణాపాయం తప్పిందన్నారు.
లో గౌరవ ఎమ్మెల్యే గారు, కంటోన్మెంట్ ఎమ్మెల్యే గారు లాస్య నందిత గారు చనిపోవడం జరిగింది. పిఏ డ్రైవర్ ఆకాష్కి ఫ్రాక్చర్ ఇంజరీస్ అయినా అతను శ్రీకర్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసి జరుగుతుంది. ఎమ్మెల్యే గారు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ సదాశివపేటలో ఒక దర్గాకి వెళ్ళేసి అక్కడ మొక్కు తీసుకుని మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయినారు. ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ రిటర్న్లో అర్లీ మార్నింగ్ అల్పాహారం గురించి అని చెప్పి సంగారెడ్డి వైపు వస్తున్నారు. ఆ టైంకి డ్రైవర్ కొద్దిగా స్పీడ్లో ఉంది, బండి కంట్రోల్ కాలేదు. చిన్నగా ఒక ఎదురుగా పోతున్న వెహికల్కి ఏదో హిట్ ఇచ్చినాడు, అన్నోన్ వెహికల్. ఎదురుగా చిన్న వెహికల్ తగిలిచ్చేసి ఏదో వెహికల్ తగిలినది. తర్వాత అతను కంట్రోల్ కాక లెఫ్ట్ సైడ్ రైలింగ్కి కారు గుద్దుకోవడం జరిగింది. ఎమ్మెల్యే గారు ఫ్రంట్ సీట్లో కూర్చున్నారు. ఆ కారు డైరెక్ట్ వెళ్ళేసి ఆ రైలింగ్ హిట్ ఇచ్చేసరికి దాంట్లో ఎమ్మెల్యే గారు అతుక్కపోయినారు.
ఫ్లైట్ మోడ్లో పెట్టాలి.
ఒక ఇరవై నిమిషాల లోపల ఎమ్మెల్యే గారిని మేము ఈ ప్రైవేట్ హాస్పిటల్ షిఫ్ట్ చేశాము. అక్కడ ఒకసారి చనిపోయిందని చెప్పినారు.
ఇప్పుడు ఆ పిఏ పరిస్థితి ఎలా ఉంది?
పిఏ బాగానే ఉన్నాడు, కాలు ఇరిగిపోయింది, out of danger, only fracture injury ఉందని చెప్పింది.
ఏజ్ ఎంత sir?
Twenty four years, twenty four twenty five years.
Twenty four.
Sir, ఆ వెహికల్ అన్నారు కదా, vehicle ఏమైనా ట్రేస్ అవుట్ చేశారా?
Driver
ఇదే వెహికల్
వేరే వెహికల్ గుద్దిందని చెప్పారు ఆ వెహికల్.
అంటే నా డాష్ కనబడలేదు కొద్దిగా
అంటే ఆ వెహికల్ వీళ్ళని గుద్దలేదు, వీళ్ళు కొంచెం స్పీడ్గా వచ్చి వెనక ఇట్టించి మళ్ళీ సైడ్కున్నటువంటి
రైలింగ్.
దానికి తగలటం వల్ల.
సార్, ఇప్పుడు హాస్పిటల్ తరలించినప్పుడు బాగానే ఉంటుందా
అతనా
మేడం?
లేదు లేదు, అప్పటికి అన్కాన్షియస్ ఉంది.
అన్కాన్షియస్, టోటల్ అన్కాన్షియస్.
హాస్పిటల్కి తీసుకొచ్చేసరికి బ్రాట్ డెడ్ అని చెప్పారు.
లో గౌరవ ఎమ్మెల్యే గారు, కంటోన్మెంట్ ఎమ్మెల్యే గారు లాస్య నందిత గారు చనిపోవడం జరిగింది. పిఏ డ్రైవర్ ఆకాష్కి ఫ్రాక్చర్ ఇంజరీస్ అయినా అతను శ్రీకర్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసి జరుగుతుంది. ఎమ్మెల్యే గారు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ సదాశివపేటలో ఒక దర్గాకి వెళ్ళేసి అక్కడ మొక్కు తీసుకుని మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయినారు. ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ రిటర్న్లో అర్లీ మార్నింగ్ అల్పాహారం గురించి అని చెప్పి సంగారెడ్డి వైపు వస్తున్నారు. ఆ టైంకి డ్రైవర్ కొద్దిగా స్పీడ్లో ఉంది, బండి కంట్రోల్ కాలేదు. చిన్నగా ఒక ఎదురుగా పోతున్న వెహికల్కి ఏదో హిట్ ఇచ్చినాడు, అన్నోన్ వెహికల్.
ఎదురుగా చిన్న వెహికల్ తగిలిచ్చేసి ఏదో వెహికల్ తగిలినది. తర్వాత అతను కంట్రోల్ కాక లెఫ్ట్ సైడ్ రైలింగ్కి కారు గుద్దుకోవడం జరిగింది. ఎమ్మెల్యే గారు ఫ్రంట్ సీట్లో కూర్చున్నారు. ఆ కారు డైరెక్ట్ వెళ్ళేసి ఆ రైలింగ్ హిట్ చేసేసరికి దాంట్లో ఎమ్మెల్యే గారు అతుక్కపోయినారు.
ఫ్లైట్ మోడ్లో పెట్టాలి.
ఇంజరీ సార్.
ఒక ఇరవై నిమిషాల్లో కూడా ఎమ్మెల్యే గారిని మేము ఈ ప్రైవేట్ హాస్పిటల్ షిఫ్ట్ చేశాము. అక్కడ ఒకసారి చనిపోయిందని చెప్పినారు.
ఇప్పుడు ఆ పిఏ పరిస్థితి ఎలా ఉంది?
పిఏ బాగానే ఉన్నాడు, కాలు ఇరిగిపోయింది, out of danger, only fracture injury ఉందని చెప్పింది.
ఏజ్ ఎంత sir?
Twenty four years twenty four twenty four years.
Twenty
ఇప్పుడు సార్ ఆ వెహికల్ అన్నారు కదా, వెహికల్ ఏమైనా ట్రేస్ అవుట్ చేశారా?
డ్రైవర్
ఇదే వెహికల్
వేరే వెహికల్ని గుద్దిందని చెప్పారు ఆ వెహికల్.
అంటే డాష్ కొద్దిగా
అంటే ఆ వెహికల్ వీళ్ళని గుద్దలేదు, వీళ్ళు కొంచెం స్పీడ్గా వచ్చి వెనక ఇట్టించి మళ్ళీ సైడ్కున్నటువంటి
రైలింగ్
దానికి తగలటం వల్ల
సార్ ఇప్పుడు హాస్పిటల్ తరలించినప్పుడు బాగానే ఉంటుందా
అతనా
మేడం?
లేదు లేదు అప్పటికి అన్కాన్షియస్ ఉంది.
అన్కాన్షియస్, టోటల్ అన్కాన్షియస్.
హాస్పిటల్కి తీసుకొచ్చేసరికి బ్రాడ్ డెడ్ అని చెప్పారు.